ద్రావిడ మోడల్ అంటే సామాజిక న్యాయం, అందరికీ సమాన అవకాశాలు అని డీఎంకే ప్రభుత్వం గొప్పగా చెప్పుకుంటోంది. కానీ ఆ మోడల్ ముసుగులో తమిళనాడులో ఏం జరుగుతోందో తెలిస్తే మీరు షాక్ అవుతారు. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అంటే ఈడీ బయటపెట్టిన ఒక భారీ కుంభకోణం ఈ ద్రావిడ మోడల్ అసలు స్వరూపాన్ని బట్టబయలు చేసింది. తమిళనాడులో డీఎంకే పాలనలో ఏకంగా ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కోట్ల క్యాష్ ఫర్ జాబ్స్ స్కామ్, అంటే డబ్బు తీసుకుని ఉద్యోగాలిచ్చే కుంభకోణం జరిగిందని ఈడీ దర్యాప్తులో తేలింది. ఈడీ ప్రకారం ఒక్కో ప్రభుత్వ ఉద్యోగానికి రాజకీయ నాయకులు అభ్యర్థుల నుంచి ఇరవై ఐదు లక్షల నుండి ముప్పై ఐదు లక్షల వరకు లంచం తీసుకున్నారు. అలా దాదాపు నూట యాభై మందికి పైగా అభ్యర్థులకు ఉద్యోగాలు అమ్ముకున్నారు. ఈ లంచాల డబ్బును నగదు రూపంలో వసూలు చేసి హవాలా మార్గాల్లో తరలించారు. అసలు సిగ్గుచేటేంటంటే, ఈ కుంభకోణం ద్వారా అమ్ముడుపోయిన ఉద్యోగాలకు సాక్షాత్తు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ గారే ఆగస్టు ఆరు రెండు వేల ఇరవై ఐదున నియామక పత్రాలు అందజేశారు. ఒక్కసారి ఆలోచించండి, రాత్రింబవళ్లు కష్టపడి చదివిన ఎంతో మంది పేద మధ్యతరగతి యువతీ యువకులు ముప్పై ఐదు లక్షల లంచం ఇవ్వలేక తమకు రావాల్సిన ఉద్యోగాలను కళ్ల ముందే కోల్పోయారు. వాళ్ల కలలను, వాళ్ల భవిష్యత్తును ఈ అవినీతి తిమింగలాలు మింగేశాయి. అందుకే ఈ రోజు అందరూ అంటున్నారు, డీఎంకే ద్రావిడ మోడల్ అంటే సామాజిక న్యాయం కాదు, అది కరప్షన్, కమిషన్, కలెక్షన్ మోడల్ అని. కానీ ఇంతకంటే బాధాకరమైన విషయం ఇంకోటుంది. నాయకులు వేల కోట్లు దోచుకుంటున్నా ప్రజల్లో చాలా మంది ఎన్నికల ముందు వాళ్లు విసిరే వెయ్యి రూపాయలకు, ఒక బిర్యానీ ప్యాకెట్కు ఆశపడి మళ్లీ వాళ్లకే ఓట్లు వేస్తున్నారు. ఇది మారినంతకాలం కష్టపడి చదివిన వాడికి అన్యాయం జరుగుతూనే ఉంటుంది. ఈ అవినీతి వ్యవస్థపై మీ అభిప్రాయమేంటి? కేవలం బిర్యానీ ప్యాకెట్ కోసం మన భవిష్యత్తును తాకట్టు పెట్టడమేనా? కింద కామెంట్స్లో మీ ఆవేశాన్ని పంచుకోండి. ఈ నిజం నలుగురికి తెలియాలంటే ఈ వీడియోను అందరికీ షేర్ చేయండి. జై హింద్.